ఓం శ్రీ శివాయ గురవే నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీమదాంధ్ర మహాభారతం కవిత్రయ విరచితం అశ్వమేధ పర్వం, కృతికర్త తిక్కన సోమయాజి. అమృతవర్షిణ ధారావాహిక 387వ రోజు తత్వదర్శిని కార్యక్రమానికి ఆధ్యాత్మిక ప్రవాచకులు మీ దీకొండ చంద్రమౌళి రసజ్ఞులను ఆహ్వానిస్తూ, అయ్యా నిన్నటి వరకు మనం అశ్వమేధ యజ్ఞం సర్వసంపన్నమైంది. ధర్మరాజు ఆ రాజులందరినీ సమాదరించాడు. ఆపై బభ్రువాహనుడు ఆయన శ్రేష్టమైనటువంటి వస్తు సముదాయాన్ని ఆయనకి ఇచ్చాడు. ఉలూపి చిత్రాంగదరు సముచిత హోదా గౌరవములు పొంది వారు మాత్రం అర్జునుడి దగ్గరే ఉండిపోయారు. తనుడైనటువంటి బభ్రువాహనుడు తన నగరానికి తనకి వెళ్ళాడు. దుస్సల ఆయన యొక్క ఆవిడ మనుమణ్ణి సింధు దేశానికి మళ్ళీ యథాతథంగా పట్టాభిషేకం గావించాడు ధర్మరాజు. రాజులను జయించినటువంటి ధర్మరాజు అశ్వమేధ యజ్ఞంలో యాగంలో ఎవరి రాజ్యాలు వారికి ఇచ్చేశాడు, వారినే ఏలుకోమన్నాడు. ఆ ఔదార్యానికి పరాకాష్ఠగా రాజులంతా మహా సంతోషించారు అని చెప్పుకున్నాం. ఇక నేడు సకృపస్థ చరిత్ర. సరే, వ్యాస మహర్షి వాళ్ళంతా కూడా వెళ్ళిపోయారు. ఆ వివరాలన్నీ నిన్ననే చెప్పుకున్నాం. ఆనవాయితీగా ఒక నుతి. ఈ ఘట్టంలో మనకేమర్థమైందో దాన్నే నేను నుతిగా సమర్పిస్తూ ఉన్నాను. స్వీయ రచన. విలువలే కాలరూపము అనుస్మరణీయ గతులు, విలువలే కాలరూపము అనుస్మరణీయ గతులు, వ్యామోహ పీడలేల సత్యాహింసలే ధర్మమర్మంబు, గృహస్థు ధర్మమే కామధేనువు, ఇలం దాన ధర్మములను శరణీయములు, బంధు విమోచనములు, ఇలం దాన ధర్మములను శరణీయములు, బంధ విమోచనములు, నెలకను సదసజ్ఞానమే శిరులు, శాంతి హృది శ్రీనివాసంబు. ఎలా జీవించాలో, ఏ లక్షణాలు కలిగితే జీవుడు తనను తాను ఉద్ధరించుకుంటాడో మనవి చేశాను. కాబట్టి నేడు సకృపస్థ చరిత్ర. ఎప్పుడైతే ఆ అశ్వమేధయాగం లోకాతీతంగా నడిచిందో ఆ వేళ ధర్మరాజుపై పూల వర్షం కురిసింది. ఆ సమయంలోనే ఓ ముంగిస ఓ బిలం నుండి వెలువడి బ్రాహ్మణుల మధ్య నిలంబడి అయ్యలారా, చిన్న మనవి. ఈ అశ్వమేధ యాగాన్ని మీరు ఇంతగా పొగుడుతున్నారు. ఈ యాగం వీసమంత కూడా సకృప్రస్థుడి మహాధర్మాన్ని పోలదంటే పోలదు అని ఆ ముంగిస వాళ్ళతో నిలబడి ఆ బ్రాహ్మణ వర్గానికి చెప్పింది. వాళ్ళంతా పొగుడుతున్నారు. ఆ బ్రాహ్మణులు ఆశ్చర్యపోయారు. ఇంకాస్త వివరంగా మాకు అర్థమయ్యేలాగా చెప్పమన్నారు ఆ ముంగిసను ఆ వేద పండితులు, ఆ బ్రాహ్మణులు. అంతా ముంగిస అంటుంది, అయ్యా, కురుక్షేత్రంలో ఓ బ్రాహ్మణుడు ఉన్నాడు, కోపతాపాలు లేని, కోరికలు లేనటువంటి వాడు. ఆయన పొలాలలో రాలినటువంటి గింజలు మాత్రమే ఏరుకొని వచ్చి ఆరగించేవాళ్ళు, తినేవాళ్ళు. అతనికి ఒక భార్య, కొడుకు, కోడలు తోడుగా ఉన్నారు. మొత్తం నలుగురు. ఆయన, ఆయన భార్య, వారికి ఒక కొడుకు, ఆ కొడుకు ఒక భార్య, అంటే వీళ్ళకి కోడలు, మొత్తం నలుగురు. వాళ్ళంతా ఇలాగే ధర్మబద్ధంగా జీవిస్తూ ఉన్నారు. ఓసారి వర్షాభావం, అంటే వర్షము లేక పంటలు పండల, తిండి దొరకటం లేదు, అసాధ్యమైపోయింది గింజ దొరకటం. వారంతా నివ్వెర ధాన్యం ఏరుకుని తెచ్చుకునేవారు. నేను చూశానండి నివ్వెర ధాన్యం ఎలా ఉంటుందంటే, ఓ చెరువు ఉంటుంది మడుగు, అందుట్లో మొలుస్తాయి ఈ నివ్వెర వరి. అవి పంటకు వచ్చిన తర్వాత ఒక చాటకు తాడుగట్టి చేత్తోటి ఉయ్యాల్లాగా ఊపుకుంటూ ఆ ధాన్యాన్ని వాళ్ళు, ముళ్ళు ఉంటాయి వాటికి, ఆ ధాన్యాన్ని అంతా పోగు చేసుకుంటారు, దాన్ని ఎండబెట్టుకుంటారు, దాన్ని దంచుకుంటారు, దాంతో భోజనం చేస్తారు. నేను చూశాను నా కంటితో నా బాల్యంలో, ఇప్పుడు కనపడటం లేదు. ఆకలి తీరటం లేదు. ఎందుకు? వీళ్ళకి ఆ ఏరుకోవటానికి పంటలు పొలాలు పండితే, ఆ వరి కంకులు రాలితే, జొన్న కంకులు వరి కంకులు, ఆ రాలిపోయినటువంటి గింజలు ఆ వాళ్ళు పంటలు కోసుకున్న తర్వాత వదిలినటువంటి ఆ పొలంలో ఏరుకొని తెచ్చుకొని దంచుకొని తింటారు. ఇప్పుడు అవి ఏమి లేవు, పంటలు లేవు, పొలాలు బెళ్ళు పడ్డాయి. ఓనాడు ఆ విధంగా సేకరించినటువంటి ఆ నివ్వెర ధాన్యంతో, ఎప్పుడైతే ఇది దొరకట్లేదో ఆ నివ్వెరలు తెచ్చుకున్నారు. ఆ నివ్వెర ధాన్యంతో అది ఎంత అయింది? 4 మానికల పేలపిండిని తయారు చేసుకున్నారు. చేసుకొని ధర్మబద్ధంగా తలా మానెడు పంచుకున్నారు. అంతలో యముడు సకృప్రస్థుని కడకు అతిథిగా వచ్చాడండి, మాయారూపం ధరించి. ఎలా ఉన్నాడండి?
అతిథి యొక్క ధరామరుండు అరుగుదెంచెన్ కని ప్రియంబున వారెదుర్కొని శభక్తి కముగా పర్ణశాలాభ్యంతరమున కతని తోడ్కొని పోయి ఆసన స్థితిగతుని గజేసి. ఎప్పుడైతే ఓ అతిథి బాటసారిగా ఓ బ్రాహ్మణుడు రానే వచ్చాడు. వీళ్ళు పేడపిండి తిందామనుకుంటున్నారు, ఆ బ్రాహ్మణుడు వచ్చాడు. ఆ తిథి ఈ తిథి అని లేకుండా వచ్చేవాడే అతిథి. అతిథి దేవోభవ అని అంటాం మనం. ఎప్పుడైతే అతిథి వచ్చాడో సంతోషంగా ఆ నలుగురు ఎదురెళ్ళారు. అయ్యా రండి రండి అని లోపలికి ఆహ్వానించారు. ఆ గుడిసెలోకి వాళ్ళకున్నటువంటి ఓ పీట వేశారు, కూర్చోమన్నారు, అర్ఘ్యపాద్యాదులు ఇచ్చారు. ఆపై కుశల సంభాషణ అనంతరం అయ్యా మాకున్నది ఇదే అని ఆ పేలపిండి ఆహారంగా సమర్పించారు కొంత. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు 4 మానికల పేలపిండి ఒక్కడే తినేశాడు ఆ వచ్చినటువంటి అతిథి. ఒకళ్ళు ఇచ్చారు, ఒకళ్ళకి తమ దగ్గర ఉన్నది చాలలేదు, మళ్ళీ పెట్టాడు, అయిపోయింది. ఇంకొకళ్ళది పెట్టారు, ఇంకొకళ్ళది పెట్టారు. ఆ విధంగా నలుగురు పంచుకున్నటువంటి 4 మానికల పేలపిండి అయిపోయింది చిత్రంగా. ఆ అతిథికి అది కూడా చాలలేదని అందరూ సమర్పించేటానికి ఆయన ఆరగించి తృప్తిపడి అప్పుడు వాళ్ళ ముఖ కవళికలను కూడా గమనించాడు. ఏడుస్తూ పెడుతున్నారా ఏంటి, మొత్తం ఏనే తింటున్నాడు, మేమేం తినాలి అనే భావన లేశమంతైనా వాళ్ళకి కలగలేదు. అది సమర్పణ భావం. ఆ ముఖ కవళికలు, వాళ్ళ భావాలు, వాళ్ళ వ్యవహార సరళి, వాళ్ళు సమర్పించిన తీరు అంతా పరీక్షించాడు, తృప్తి పడ్డాడు. అప్పుడు వాళ్ళతో అంటున్నాడు, నేను యముడును, యమధర్మరాజునయ్యా అని తెలిపి మెచ్చుకున్నాడు ఆ బ్రాహ్మణులతో. ఎప్పుడైతే మెచ్చుకున్నాడో ఆ బ్రాహ్మణ రూపంలో ఉన్నటువంటి ఆ యముడు ఆ బ్రాహ్మణుతో భక్తియు వినయము శ్రద్ధాయుక్తియను తాల్మితోడి యొప్పును కరుణాశక్తియు అతిథుల ఎడననురక్తియు నీ అంద సుస్థిరతము పొందిన్. యముడు అంటున్నాడు, ఎలా జీవించాలి, ఎలా సత్కరించాలి, ఎలా ఆచరించాలి. భక్తియు వినయము శ్రద్ధాయుక్తియును తాల్మితోడి యొప్పును, ఓపికతో ఇవన్నీ లభ్యమవుతాయ్యా. కరుణాశక్తియు అతిథుల ఎడ అనురక్తియు నీ అంద సుస్థిరతము పొందిన్. భక్తి, వినయం, శ్రద్ధ, ఓర్పు, మర్యాద, దయ, అతిథి యందు ప్రేమ, ఇవన్నీ నీలోనే నిలకడగా ఉన్నాయ్యా. ఆ బ్రాహ్మణుడు అంటున్నాడు ఈ గృహస్థుతోటి, దేవతలో నిన్ను కొనియాడగా నేను వచ్చానయ్యా చూడు అని ఆ దేవతలను కూడా చూపించాడు. సప్త ఋషులను దర్శించాలనుకుంటున్నారయ్యా నిన్ను, నీ వ్యవహారం అంతా కూడా అక్కడ దేవతలు మెచ్చుకుంటున్నారు, సప్త ఋషులు మెచ్చుకుంటున్నారు, వాళ్ళు నిన్ను చూడాలని కోరుకుంటా ఉన్నారు, రా నేను స్వర్గానికి తీసుకొని పోతాను, మీరంతా రండి అన్నాడు యముడు. అంత బ్రహ్మ విమానం పంపుతారయ్యా, అంతా రండి అన్నిట దానం శ్రేష్టం సుమా. మందిని ముంచిన సొమ్ముతో దానం చేయటం కాదండి. నేను ఎప్పుడో 7వ తరగతిలో చదువుకున్నాను, ఠుకరాదో యా ప్యార్ కరో, నాకు సరిగా గుర్తు రావట్లేదు కానీ ఆ విషయాన్ని చెప్తాను సూక్ష్మంగా. మందిరంలో పూజ చేయటానికి వచ్చానమ్మా నేను, నా దగ్గర ఏమీ లేదు, కానీ నీకు సమర్పించడానికి భక్తి శ్రద్ధలు కలిగినటువంటి హృదయం మాత్రమే ఉన్నది అంటుంది ఆవిడ. ఠుకరాదో యా ప్యార్ కరో. అలాంటి సంఘటన ఇక్కడ మనకు ఎదురవుతూ ఉంది. ఆపై తన యొక్క నిజ రూపాన్ని దర్శించమని చూపాడు యముడు. ఆ పేలపిండి అంటినటువంటి నీటిలో ఇదంతా ఎవరు చెప్తున్నారు? ఒక జీవం అది చెప్తా ఉంది. ఆ ప్రాణి ముంగిస. ఆ ముంగిస చెప్తా ఉంది ఆ బ్రాహ్మణులకు, నేను ఆ పేలపిండి అంటినటువంటి నీటిలో తడిశాను. ఆయన ఆరగించాడు యముడు బ్రాహ్మణ రూపంలో, ఆ చేయి కడుక్కున్నాడు. ఆ నీటిలో నేను తడిశాను, పొర్లేను నేను. అందుకే నా శరీరం ఓవైపు సువర్ణకాంతులీనుతా ఉంది, రెండో వైపు అలాగనే అవుతుందేమో అనే ఆశతో ఎక్కడ గాలించినా కాలేదు. ఇక్కడ కూడా వచ్చాను కదా, ఇక్కడ కూడా నాకు రెండో వైపున బంగారంలా కాలేదు. కాబట్టి ఈ యాగం కంటే ఆ సక్కుర్ప్రస్తుడు గావించినటువంటి ఆ పేలపిండి దానం చాలా మెరుగు కదా అని ఆ బ్రాహ్మణులకు చెప్పి ఆ ముంగిస వెళ్ళిపోయింది అని వైశంపాయనుల వారు జనమేజయునికి చెప్తా ఉన్నారు. ఏం అర్థమవుతుందండి ఇక్కడ? కలిగినటువంటి వాళ్ళు కోట్లాను కోట్ల రూపాయలు ఇస్తే ఇవ్వవచ్చుగాక, నివ్వరధాన్యాన్ని తెచ్చుకొని నిరుపేద కుటుంబం, అంతగా తప్ప ఏమీ లేదు. ఆరగించే సమయంలో ఓ బ్రాహ్మణుడు వస్తే తలామాన్యుడు పంచుకుంటే సమస్తము సమర్పిస్తే ఇక మిగిలింది ఏముంది? ఏమీ లేదు. ఇదే తలా కాస్త పంచుకుందామయ్యా, మేము నలుగురు నువ్వు ఒకడు ఐదుగురు, మేము తలా కాస్త ఇస్తాం, సమానంగా తిందామని అనొచ్చు కదా. అనలే. అతిథి దేవో భవ, ఉన్నది సంపూర్ణంగా సమర్పించాడు. అది చతుర్థాశ్వాసం అశ్వమేధం సంపన్నం.
పంచమాశ్వాసంలోకి మనం ఆశ్రమవాస పర్వం అశ్వమేధం సంపన్నం చేసుకున్నాం. ఆశ్రమవాస పర్వం ప్రథమ ఆశ్వాసంలోకి అడుగెడతా ఉన్నాం. శ్రీ మదాంధ్ర మహాభారతం ఆశ్రమవాస పర్వం ప్రథమాశ్వాసం. శ్రీ సాధన పదపద్మ ఉపాసన మనకిందులో కనపడతా ఉంటాయి. చూడండి, ఈయన నుతిస్తూ ఉన్నారు. శ్రీ సాధన పద్మ పద పద్మోపాసనయే ద్వాసమైక పరతా నిత్యాభ్యాస జన హృదయ వేద వ్యాస వచో విభవ వేద్య హరిహరనాథ. హరిహరనాథుడు ఎవరు, ఎలా ఉంటారు, మనకేం అర్థమవుతుంది ఇక్కడ? శ్రీ సాధన పద పద్మోపాసనాధ్యాసకమై పరత నిత్యాభ్యాస జన హృదయ వేదవ్యాస వచో విభవ వేద్య. వేదవ్యాసుని యొక్క వచో విభవము చేత తెలియదగినటువంటి వాడు హరిహరనాథుడు. సామాన్యులు చెప్తే మనకేం అర్థమవుతుంది, ఏం చెప్పగలరు కనుక? అంటే నీ పాద పద్మాలను శ్రీ సాధన పద పద్మోపాసన సేవించటం వలన, ఆ పాద పద్మాలను ఉపాసన చేయటం వలన, సేవించటం వలన వారికి సంపదలను ఇస్తావయ్యా. అసలు ఏది సంపద? జ్ఞానమే. ఎల్లవేళలా శాంతంగా ఉండేవారి హృదయ నివాసివి నీవు. అంటే అరిషడ్వర్గ విదూర జీవన విధానం. ఎప్పుడైతే అరిషడ్ వర్గాలు వెళ్ళిపోతాయో హృదయములో శాంతి మాత్రమే నెలకొని ఉంటుంది. కాబట్టి అటువంటి హృదయంలో ఉండేటువంటి నీవు ఎలా తెలియబడతావు మరి? వ్యాసప్రోక్త బ్రహ్మసూత్ర పురాణాల ద్వారా మాత్రమే తెలియదగినటువంటి వాడవు. నీవే హరివి, నీవే హరుడవు. ఏమి హరిస్తావు? సర్వక్షయములు సర్వక్లేశములు ఏది ఇవ్వాలో అదే ఉంచుతావు, ఏవి తీసేయాలో అవన్నీ నువ్వు హరిస్తావు. అంటే పాదసేవతో సిరులివ్వటం హరి లక్షణం, శాంతపరుల హృదయ వాసం హర లక్షణం. కాబట్టి వ్యాసవాక్య వైభవ ప్రాభవం, వ్యాస మహర్షి ఎంత తపోనిష్టా గరిష్ఠుడో, కారణజన్ముడు కదా. ఆయన యొక్క వైభవం, ఆయన యొక్క ప్రాభవం ఎలా ఉంది? హరిహరనాథుణ్ణి దర్శింపజేస్తూ ఉంది. శ్రీ అంటే ఏంటి అసలు? మోక్షం. అది కామితమే.
అది లేకపోతే నిర్వికల్పం సమాధి స్థితి. మిగతా విషయం రేపు ముచ్చరించుకుందాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిన్ మహిష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఏతత్ సర్వం శ్రీ సీతారామచంద్ర చరణారవిందార్పణమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. అయ్యా, శివాజ్ఞగా శ్రీ వెంకటరామ నారాయణులకు సమర్పించబడుతున్న ఈ కార్యక్రమాన్ని వినమని మనవి. బ్లూటిక్కులు చాపేస్తున్నారు స్వామి, దయతో వినండి. రామా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అందరూ మోగనం పాటిస్తున్నారు. దయతో మీ ఆశీర్వచనాన్ని అందించే ప్రార్థన. గడప లోపట కులం, గడప దాటితే హిందువులం. సీతారాం.